మనం స్టైల్గా ఈ పిజ్జాలు బర్గర్లు ఎన్ని తింటే ఎప్పుడు జబ్బులే, ఎప్పుడు జబ్బులు. సో వీళ్ళకంతా ఏమవుతుంది, రెసిస్టెన్స్ ఉండదు. చిన్నప్పుడే వాళ్ళ మందులేసి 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 లోపల బాడీ ఎట్లా ఈ జబ్బులను తట్టుకునే యాంటీబాడీస్ని, రెసిస్టెన్స్ని తయారు చేయాలనేది బాడీ మర్చిపోతుంది. అంటే మన ఇంటికి ఎవరన్నా రౌడీలో దొంగలు వస్తూ ఉన్నారు అనుకో, మనం ఏం చేస్తాం, మూల కర్ర పెడతాం, లోపల కత్తి పెడతాం, వాడు వస్తే నెత్తిన బుర్ర పగలగొట్టాలి కదా వాడిని. అట్లా బాడీలో కూడా ఏదైనా బ్యాక్టీరియా దూరినప్పుడు ఏ రకంగా దీని నుంచి బయటపడాలని శరీరానికి అర్థం కావాలా, దానికి టైం ఇవ్వాలా. 2 రోజులు 3 రోజులు ట్యాబ్లెట్లు వేయకూడదు, మెటాసిన్ వేయకూడదు, బ్రూఫెన్ వేయకూడదు, ఓవరాన్ వేయకూడదు, యాంటీబయాటిక్స్ వేయకూడదు. 2 రోజులు రెస్ట్లో పెట్టాలా, భోజనం తినకూడదు. నోరు చేదవుతుంది కదా, భోజనం తినబుద్ధి కాదు. కుక్కలు చూసారా, కుక్కల్ని జ్వరం వచ్చిందనుకో గమ్మున పడుకుంటుందా, తింటుందా? అట్లా లోడుకొని పొట్టం తీసుకుపోయి ఆడ మట్టిలో పెట్టుకొని జాలీగా పడుకో ఉంటుంది. నువ్వు మాంసం పెడితే కూడా ఎటు చూస్తుంది, ఎటు తిరుక్కుంటుంది, తినదు. మనం ఒకరే మెటాసిన్ వేసుకొని మీ అమ్మ మెటాసిన్ వేసి క్రోసిన్ వేసి, ఏ జ్వరం తగ్గిందా తిను తిను అని మళ్ళీ తినిపిస్తారు. అంటే బాడీ శరీరం వద్దురా నాయన భోజనం, నేను ఫైటింగ్ చేస్తాను లోపల శత్రువులు వచ్చినారు అంటే, నువ్వు ఫైటింగ్ మళ్ళీ చేతులు నేను తింటాను అరిగిపించమంటే ఎట్లా కష్టపడుతుంది కదా, అది అర్థం చేసుకోండి.